ఇల్లందకుంట మండలంలోని రాచపల్లి గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఏడిండ్లు జోగు ఎత్తుట కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాచపల్లి గ్రామంలో గౌడ కులస్తుల ఆధ్వర్యంలో రేణుకా ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా సాయంత్రం పోచమ్మ బోనాల కార్యక్రమాన్ని గ్రామంలోని మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ప్రతి ఇంటి నుంచి మహిళలు బోనాలను తయారు చేసుకుని నెత్తిన పెట్టుకుని డప్పు చప్పుల మధ్య నృత్యాలు చేస్తూ గ్రామంలోని అందరు మహిళలు బోనాలను పోచమ్మ తల్లికి సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని పోచమ్మ తల్లి వద్ద మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామంలో రేణుకా ఎల్లమ్మ ఉత్సవ ప్రతిష్టను గ్రామస్తులందరూ పండగలా జరుపుకోవడం జరిగింది.
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుండి బయటికెళ్ళవే ఎల్లమ్మ, బాయి నుండి బయటికెళ్ళవే ఎల్లమ్మ, అరే పుట్ట నుండి బయటికెళ్ళవే ఎల్లమ్మ, బాయి నుండి బయటికెళ్ళవే ఎల్లమ్మ. ఎల్లు అరే ఎల్లు తల్లి ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి. నల్ల యాట పిల్లతోని మా ఇంటికి డొల్లదీసి, సున్నాలు జాజులలికి ఇల్లంతా శుద్ధి చేసి, అగోళ్ళ నేరడాకుతోని అంతెత్తు పందిరేసి, ఆ గంగమ్మకు తెప్పలిడిసి పుట్టమన్ను గద్దెనేసి, ఏయ్ పటాలేసి పిలుస్తున్నమే ఎల్లమ్మ.